లూకా సువార్త పదమూడో అధ్యాయము ఏడవ వచనం నుంచి దేవుని వాక్యాన్ని ఆరో వచనంలో ఒక మాట మనం చూస్తున్నాం. అమ్మ, గనుక అతడు, ఇదిగో మూడేండ్ల నుండి నేను అంజూరపు చెట్ల పండ్లను వెదకి వచ్చున్నాను కానీ ఏమీ దొరకలేదు. దీనిని నరికివేయము, దీని వలన ఈ భూమి ఈ భూమియు ఎలా వ్యర్థమైపోవును చెప్పాను. చాలండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. చేతుల పైకెత్తి బిగ్గరగా దేవుని స్తోత్రం చేద్దాం. హల్లెలూయా. ఈ రాత్రి ఈ యేసు ప్రభువారు ఉపమాన రీతిలో ఈ మాట మనకి తెలియజేస్తూ ఉన్నాడు. ఏడు పాయింట్లు ఉన్నాయి ఇందులో. యజమానుడు అనగా, జాగ్రత్తగా విందాం, యజమానుడు అనగా యెహోవా దేవుడు. తోట, ద్రాక్ష తోట అనగా లోకము. తర్వాత తోటమాలి అనగా యేసుక్రీస్తు. ద్రాక్ష చెట్టు అనగా క్రైస్తవుడు. దేవుడు ఈ అంజూరపు చెట్టుని గురించి యజమానుడు తోటమాలితో సంభాషణ చేస్తున్నాడు. ఎవరితోనండి? తోటమాలినితో సంభాషణ చేస్తున్నాడు. కనుక రాత్రి మొదటిగా ఏడో వచనంలో ఈ మాట మనం చూస్తే, చింతపడుచున్న తోటమాలి. ఎవరైనా చింతపడుతున్నాడు, బాధపడుతున్నాడు. ఎవరైనంటే తోటమాలి. ఈ తోటమాలి ఎవరు చెప్పండి? తోటమాలి ఎవరు? యేసుక్రీస్తు. యజమానుడు ఎవరు? యెహోవా దేవుడు. చెట్టు ఎవరు? క్రైస్తవుడిగా ఉన్న మనము. ఇప్పుడు యజమానుడు తోటలోనికి వచ్చాడు. తోటలోనికి వచ్చిన తర్వాత యజమానుడు తోటమాలినితో చెప్తున్నాడు. ఏమంటున్నాడంటే, ఈ చెట్టు ఎందుకు ఉపయోగపడుతుంది? కొన్ని సంభాషణ జరుగుతూ ఆ తోట చుట్టూ తిరుగుతున్నప్పుడు ఒక చెట్టు కనపడింది. ఆ చెట్టు చూస్తే ప్రతి సంవత్సరం తోట నిండా కాపు కాస్తుంది, కాయలు కాస్తున్నారు, కోసుకెళ్తున్నారు, కానీ పంట ఆదాయాన్ని తీసుకుంటున్నారు. కానీ అందులో ఒక చెట్టు ఎన్ని సంవత్సరాలు చూసినా ఆ చెట్టుకి ఏమి లేదంటే ఫలింపు లేదు. యజమానుడు తోటమాలితో అంటున్నాడు, నాయనా ఈ చెట్లన్నీ కాయలు కాస్తున్నాయి, ఈ చెట్టు అంతా పండ్లు పండుతున్నాయి, మంచి ఆదాయం వస్తుంది, కానీ ఈ చెట్ల నుంచి ఆదాయం రావట్లేదు అని వాళ్ళు సంభాషణ చేస్తూ మాట్లాడుతున్నాడు. ఈ చెట్టును దీన్ని తీసేయి అని చెప్పాడు. ఏమన్నాడు? ఈ చెట్టును తీసేయి అన్నాడు. కని పెంచి పెద్ద చేసి అది వృక్షమైన తర్వాత దాన్ని తీసేయమనగానే ఆయనకి ఏం కలిగిందో తెలుసా? యజమానుడికి, తోటమాలికి బాధ కలిగింది. చెప్పండి, ఏం కలిగింది? బాధ కలిగింది. చెట్టు పెద్దదయ్యింది, అంత పెద్ద చెట్టును తీసేయాలంటే దాన్ని ఎన్ని సంవత్సరాలు పెంచితే అంత చెట్టు అయ్యిందో, ఎన్ని సంవత్సరాలు పెంచితే అంత పెద్ద చెట్టు అయ్యిందో అని ఆయన మనసులో ఏం కలిగిందంట? బాధ కలిగింది. స్తోత్రం చెబుదామా? ఆయన ఏం చేస్తున్నాడంటే చింతపడుతున్నాడు, అంటే బాధపడుతున్నాడు. ఇందులో రెండో పాయింట్లోకి వస్తే ఏడో వచనంలోనే, ఎనిమిదో వచనంలో ఒక మాట తెలియజేస్తున్నాడు. అక్కడ ఏమంటున్నాడంటే, అయితే వాడు అయ్యో ఆ చాలు అంతటా ఆ తోటమాలి అంటున్నాడు. ఏమంటున్నాడంటే, అయ్యో. ఎవరు విన్నది ఈ మాట? ప్రేమతో, ప్రేమ కలిగిన మనసుతో ఆయనతో మాట్లాడుతున్నాడు. యజమానితో అంటున్నాడు, అయ్యో ఈ చెట్టును నరకటమా? ఈ చెట్టును నేను చాలా సంవత్సరాల నుంచి ఎక్కడో ఉన్న మొక్కను తీసుకొచ్చి దాన్ని వేశాను. ఎంత పెద్ద మొక్క ఎదగాలన్నా, ఎంత సైజు రావాలన్నా ఎన్నో సంవత్సరాలు పట్టింది.
దీన్ని ఇప్పటికిప్పుడు నరికేయమంటే ఎలా, అయ్యో అని తోటమాలి బాధపడుతున్నాడు. ఇందులో మూడో పాయింట్లోకి వస్తే ఎనిమిదో వచనంలోనే ఇంకో మాట తెలియజేస్తున్నాడు. అక్కడేమంటున్నాడంటే, అయ్యో అని మాట్లాడుతూ ఈ మూ ఎనిమిదో వచనంలోనే కింద వచనం చూస్తే, నేను దాని చుట్టూ త్రవ్వి ఎరువు వేసేదను. చాలండి, స్తోత్రం చెబుదామా? హల్లెలూయా. యజమానుడు వచ్చాడు, తోటమాలితో మాట్లాడుతున్నాడు చెట్టుని గురించి. ఈ చెట్టుని తీసేయి అనగానే అయ్యో అయ్యా అని ప్రేమతో బాధతో మాట్లాడుతూ ఏమంటున్నాడంటే, ఈ చెట్టుకు శ్రద్ధగా శ్రద్ధ కలిగిన తోటమాలి అంటున్నాడు, నేను దాని చుట్టూ రాళ్ళు వేరి దాని చుట్టూ గుల్ల చేసి దానికి ఎరువు వేసి దానికి నీరు పెట్టి నేను జాగ్రత్తగా ఈ సంవత్సరాన్ని నేను చూస్తాను. నీవు చెప్పి నీవు చెప్పినట్టు ఒకవేళ నేను ఎంత కష్టపడితే దాని ఫలితం రాకపోతే నీవు చెప్పినట్టే చేద్దామని మాట్లాడటం మొదలయ్యింది. స్తోత్రం చెబుదామా? ఎనిమిదో వచనంలో కూడా చూస్తే ఈ శ్రద్ధ కలిగినటువంటి మాట, ఆ మొక్క రాతి మీద ఉన్నప్పుడు అందులో ఆ మొక్క ఎదగటానికి ఏం కావాలంటే ఏరు పాకితేనే మొక్క ఎదుగుతుంది. అర్థమైందా? మన ఆత్మీయ జీవితంలో ఎన్నిసార్లు వాక్యం విన్నా, ఎన్నిసార్లు ప్రార్థన చేసినా, ఎంత ఆత్మీయతగా ఉన్నా, బండ మీద వేయబడిన మొక్కలాగుంటే, ఏరు పారిన మొక్కలాగుంటే నీ జీవితం అంతా కూడా, ఆత్మీయత అంతా కూడా ఎదుగుదల అనేది చాలా తక్కువగా ఉంటుంది. అందుకనే దానికి ఇప్పుడు ఏం చేయాలంటే, ఆ చెట్టు ఆ వేరు పాకితేనే చెట్టు ఎదుగుతుంది, దానికి కావలసినటువంటి కాయలు వస్తాయి. వేరుశనగ తోట వేస్తే మొక్క ఎదిగినంత మాత్రాన ఉపయోగం లేదు, కానీ ఏరు పాకటంలోనే ఉంది ఫలితం. స్తోత్రం చెబుదామా? హల్లెలూయా. మొక్క ఎదగాలి అన్నా, ఏరు పాకాలన్నా భూమిలో ఏముండాలి? గొల్లగా ఉండాలి. అప్పుడే దాని ఫలితం పొందుకుంటాం.
ఈ మాట మనం చూసినప్పుడు ఇది తోటంతా ఒకలాగున్నా అక్కడక్కడ కొంచెం గట్టి దెబ్బలు ఉంటాయి, ఏరు పాకని ఉంటాయి. అలాగే ఆత్మీయ జీవితంలో కొంతమంది ఫలింపు ఎందుకు చూడలేకపోతున్నాం, దేవుడు మమ్మల్ని దీవించలేదు, దేవుడు మమ్మల్ని ఆశీర్వదించలేదు, దేవుడు మాకు సహాయం చేయలేదు అని కొన్ని కొన్ని సందర్భాల్లో ఆలోచనలు పడిపోయి ఆత్మీయతలో దిగజారిపోయే వాళ్ళు చాలామంది మనం చూస్తున్నాం. ఈ రాత్రి మాటలు మనం చూసినప్పుడు ఆయన అంటున్నాడు, నేను శ్రద్ధ చేసి ఈ మొక్క విషయంలో నేను బాధ్యత తీసుకుంటా, ఎందుకంటే దాన్ని చుట్టూ రాళ్ళు తీసివేస్తా అని చెప్పి ఆయన మాట్లాడుతున్నాడు. తరువాత నాలుగో పాయింట్లో చూస్తే, ఇదే పదమూడో అధ్యాయం ఎనిమిదో వచనం చూస్తే ఇక్కడ ఒక మాట ఉంది. అదేంటంటే ఆ పదమూడో అధ్యాయము ఎనిమిదో వచనం చూస్తే నాలుగో మాట, దాని స్వభావం మార్చే తోటమాలి, దాని స్వభావాన్ని మార్చేసే తోటమాలిగా ఉన్నాడు. ఆయన ఏమంటున్నాడంటే, ఎరువు వేసి దానికి ఏం వేస్తాడంట? ఎరువు వేయగానే ఆ మొక్క ఏమొస్తుంది? దాని రూపం మారిపోతుంది. ఆ చుట్టూ ఉన్న రాళ్ళు తీసేసి గట్టితనాన్ని మొత్తం గుల్ల చేసి దానికి వెరువు వేయగానే ఆ మొక్క యొక్క స్వరూపం ఏమైపోద్ది? వెంటనే మారిపోద్ది. అలాగే ఇప్పుడు ఆయన మాట్లాడుతున్న మాట ఏంటంటే, ఈ తోటమాలి అనబడిన యేసు క్రీస్తు ప్రభువారు ఆ రూపాన్ని మార్చే దేవుడు ఈరోజు మనతో ఉన్నాడు. స్తోత్రం చెబుదామా? హల్లెలూయా. ఐదవదిగా చూస్తే అదే పదమూడో అధ్యాయం ఎనిమిదో వచనం చూస్తే అందులో ఒక మాట తెలియజేస్తున్నాడు. అవకాశం ఇస్తున్న తోటమాలి. ఎవరంటేనా? అవకాశాన్ని ఇస్తున్న తోటమాలి. ఈ తోటమాలి అంటున్నాడు, ఈ సంవత్సరం కూడా, ఎప్పుడంట? ఈ సంవత్సరం కూడా ఉండనిమ్ము. స్తోత్రం చెబుదామా? హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు గత రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో దాటి కొన్ని నిమిషాల్లో రెండు వేల ఇరవై నాలుగులోకి అడుగు పెట్టబోతున్నాం. నీ బ్రతుకులో, నీ జీవితంలో ఫలింపు లేని చెట్టుగా ఈ సంవత్సరం ఉంటే, ఇప్పుడు ఇరవై నాలుగులో ప్రవేశపెట్టబోతున్న నీ ఆత్మీయ జీవితంలో ఫలించే చెట్టులాగా ఉండాలనేదే దేవుని కోరిక. స్తోత్రం చేద్దామా? హల్లెలూయా.
ఇంకో మాట పదమూడో అధ్యాయం ఎనిమిదో వచనం చూస్తే, ఆయన విజ్ఞాపన చేయుచున్న తోటమాలి. ఆయన ఏం చేసేవాడంట చెప్పండి? విజ్ఞాపన చేస్తున్నాడు. ఎవరి కోసం? ఎవరి కోసం? ఆ మొక్క విషయంలో యజమానుడి దగ్గర విజ్ఞాపన చేస్తున్నాడు, ఈ సంవత్సరం కూడా ఉండనిమ్ము అని. ఏడవదిగా మనం చూస్తే తొమ్మిదవ వచనం, అది ఫలించినా సరే లేని ఎడల నరికించివేయమని అతనితో చెప్పాను. స్తోత్రం చెబుదామా? నిరీక్షణ కలిగిన తోటమాలి. ఎవరంటేనా? నిరీక్షణ కలిగిన తోటమాలి. నిరీక్షణ కలిగిన తోటమాలి అంత కష్టపడిన తర్వాత చివరికి ఆదాయం ఎంత వస్తుంది, మన అప్పులు పోతాయా పోవా అని ఎదురు చూడటమే నిరీక్షణ. దేవునికి స్తోత్రం కలుగును గాక. రాళ్ళు వేరారు, గొల్ల చేశాడు, ఎరువు వేశాడు, నీరు పెట్టాడు, శ్రమపడ్డాడు, కష్టపడ్డాడు. దా ఇంత కష్టపడి చేసినా దాని ఫలితం దక్కకపోతే చివరికి మొదలు ఏమైపడుతుందంట? గొడ్డలి వేయబడుతుంది. అందుకని ఈ సంవత్సరం కూడా ఉండనిమ్మని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు ఈ రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం అంతా కూడా నీ ఆత్మీయ జీవితంలో ఎన్నోసార్లు పడిపోయి ఉండొచ్చు, ఎన్నోసార్లు లెగవచ్చు. ఆత్మీయ జీవితంలో ఫలింపు అనేది నువ్వు చూడొచ్చు, చూడలేకపోయి ఉండొచ్చు. కానీ ఇరవై నాలుగవ సంవత్సరంలో అడుగుపెట్టబోతుండగా నీ ఆత్మీయ జీవితంలో ఎలా ఉంది, ఇప్పటి వరకు నువ్వు ఎలా జీవించావు, ఎలా జీవించాలని ముందుకు వస్తున్నావు అనేది ఒక తీర్మానం అనేది రాత్రి నువ్వు తీసుకుంటే దేవుడు నీ జీవితంలో నువ్వు అనుకున్నట్టు జరగదు, కానీ దేవుడు అనుకున్నది నీ పట్ల దేవుడు చేయబోతున్నాడు. స్తోత్రం చెబుదామా? హల్లెలూయా. నువ్వు అనుకున్నట్టుది దేవుడు చే చేస్తాడు చెడు, కానీ ఆయన అనుకున్నది దేవుడు చేస్తాడు. నీవు ఆయనలాగా నువ్వు మారాలని, ఆయనలాగా ఉండాలని, ఆయనతో కలిసి ఉండాలని, ఆయన యొక్క ఆత్మీయ జీవితంలో నువ్వు కలిగి ఉండాలన్నదే దేవుని యొక్క చిత్తము. అలాంటి అనుభవంలో దేవుడు నిన్ను ముందుకు తీసుకురావాలని దేవుడు ఆశపడుతున్నాడు. ఇదిగో నేను మీలో ఒక నూతన క్రియ చేయబోతున్నాను, మీలో నేను నూతన అనుభవాన్ని తీసుకురాబోతున్నాను అని దేవుడు అనేక పర్యాయాలు యెహెజ్కేలు ద్వారా, ప్రవక్తల ద్వారా మాట్లాడుతూ ఈ విషయాలు దేవుడు బయలుపరుస్తున్నాడు. కనుక దేవుడు ఇచ్చినటువంటి అవకాశాన్ని బట్టి దేవుని స్తుతిస్తూ మరి రాత్రి దేవుని వాక్యాన్ని వింటున్న నీ ఆత్మీయ జీవితంలో అనేకమైన విషయాల్లో ఆధ్యాత్మికమైనటువంటి జీవితంలో దేవుడు మీ అందరిని నింపుకుని వాడుకుని మహిమ పొందును గాక. గట్టిగా దేవుని స్తోత్రం చేద్దామా? హల్లెలూయా. ఈరోజు ఒక తీర్మానం, ఒక మంచి మన యజమానుడు ఎవరు? యజమానుడు ఎవరండి? యెహోవా. తోటమాలి ఎవరు? యేసుక్రీస్తు. ద్రాక్ష చెట్టు ఎవరు? మనము. ద్రాక్ష చెట్టు ఎవరు? నీవు క్రైస్తవుడు. కనుక మనము ఫలించే ద్రాక్ష చెట్టు వలె, వృక్షము చెందే ద్రాక్షవల్లి వలె ఉంటూ దేవుని సన్నిధిలో సాగిపోదాం. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించిన గాక. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన మా యేసయ్య, నీకు వందనాలు. చెప్పబడిన మాటలు బిడ్డల జీవితంలో ఆధ్యాత్మికంగా ఆత్మీయంగా అనేకమైన విషయాల్లో గొప్ప మేల్కొల్పును కలుగు చేయనట్లు కృప కలుగునుగాక. నీ ఆత్మతో నింపండి, శక్తివంతమైన కార్యాలు చేసి మహిమ పొంది దీవించమని యేసు నామములో ప్రార్థన చేతులకు అప్పగిస్తున్నాను తండ్రి, ఆమేన్.